మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీంకి అందరికీ నమస్తే అన్న అందరికీ. ముఖ్యంగా మొన్న పోయిన నెల 16 తారీఖు అయితే మన ఆటో డ్రైవర్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మన నాగర్ కర్నూల్ డిస్టిక్ కొల్లాపూర్ దగ్గర విలేజ్ సాయికుమార్. ఈ రోజు అయితే గ్రూప్లోకి వెళ్ళి మేల్కో ఆటో డ్రైవర్ అన్న గ్రూప్లోకి వెళ్ళి ఆర్థిక సాయం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు పేరు పేరుగా హెల్ప్ 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు వాళ్ళకి తోచిన సహాయం చేశారు. మొత్తం ఒక ఫ్యామిలీకి వచ్చేసి 24,200 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఫ్యామిలీకి ఇస్తున్నాము. మన మేల్కో ఆటో డ్రైవర్ అన్న టీము ఇప్పటి వరకు కూడా ఒక 5-6 మంది కూడా ఫ్యామిలీకి హెల్ప్ చేయడం చేస్తున్నాము. ఇంకొకటి, ఈ మేల్కో ఆటో డ్రైవర్ అన్న ఒక 6,000 మంది ఉన్నారు. హెల్ప్ చేసేటప్పుడు కూడా కొందరు మనకు సహకరించాలి. ఎందుకంటే 20-30 మంది వచ్చారు, హెల్ప్ చేసిరు అన్న. మీరు కూడా వస్తే ఈ ప్రోగ్రాంలో కూడా మీరు పాల్గొంటే మీరు కూడా చూస్తారు ప్రతి ఒక్కరు. నా చిన్న ఓకే.
అన్న, ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకొని మర్చిపోయినా. మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం అసలు ఏ గడియ స్టార్ట్ చేసామో తెలియదు అన్న. మరి బ్రహ్మదేవుడి గడియలు కూడా తయారు చేసేదేమో తెలియదు ఆ టీం అయితే. కానీ ఈ రోజు 6,772 మందికి సంఖ్య పెరిగిందన్న. ఫస్ట్ మేల్కో ఆటో డ్రైవర్ అన్న గ్రూపు ఒకటి 10 మందితో స్టార్ట్ చేసామన్న. అది ఎక్కడైనా ఆటో డ్రైవర్లు ఎక్కడైనా బండ్లు ఎక్కడైనా ఆగిపోయినా, అలాగే పంచర్లు అయినా చిన్న చిన్న ఇష్యూలు అయితే ఆ తోటి సభ్యులు అక్కడ సర్కిల్కి వెళ్ళి హెల్ప్ చేస్తారన్న ఒక ఉద్దేశంతో అయితే చేసినాం. కానీ ఆ మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం ఒక చిన్న మొక్కగా తయారు, ఒక చిన్న మొక్క నుంచి ఇప్పుడు అతిపెద్ద చెట్టు అయిందన్న. ఆ చెట్టు కింద ఎంతో మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు సాయం అయితే అందుతుందన్న. నిజంగా నేనైతే గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీంలో నేను ఒక భాగంగా అయినందుకు చాలా అంటే చాలా గర్వంగా ఉంది. ఎంతో మంది ఆటో డ్రైవర్లకు అండగా నిలుస్తుంది. ఎంతో మంది ఆటో డ్రైవర్ ఇళ్లలో మెయిన్ రియల్ గా మెయిన్ ఒక పెద్ద అన్నలాగా తయారైన మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం అంటే హైదరాబాద్ లో నడిపించే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కి మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం తెలుసు అంటే అది మన వెంకటన్న వల్లనే సాధ్యమన్నా, అది ఎవరి వల్ల కాలేదు. మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం తయారు చేసింది వెంకటన్న, మెయిన్ వెంకటన్న. దాని సగభాగంలో 20 మంది ఉన్నప్పుడు నేనైతే జాయిన్ అయినా. ఆ జాయిన్ అయిన స్థితి, జాయిన్ అయిన తర్వాత నా ఆలోచనలతోటి మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీంని చాలా బాగా తీసుకుపోయినన్నా. మేలుకో ఆటో డ్రైవర్ అన్న వల్ల చాలా ఉపయోగాలు అయితే అయినాయి. కానీ అవన్నీ ఇక్కడ చెప్పే ఆలోచన లేదు, ఎందుకంటే ఇక్కడ జరిగే క్రమం వేరు. అటువంటి చెప్పి మన డప్పు మనం కొట్టుకోవద్దని నా ఆలోచన తీరుంటుందన్న. కాబట్టి దీన్ని ఒక భాగమైన మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీంలో ఒక భాగమైన హెల్పింగ్ క్రమం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ పాల్గొన్న 1600 మంది ఆటో డ్రైవర్ అన్నలకు పేరు పేరున, పేరు పేరున thank you so much. మీరు వేసిన ప్రతి రూపాయి వీళ్ళ కుటుంబాలకైతే జరుగుతుందన్న. మొత్తం అమౌంట్ వచ్చేసి 48,400 చిల్లర అయితే జరిగిందన్న. ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీకి గాను 24,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతున్నది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నకు ఈ వెంకట్ శివ అనేటోడు ప్రతి ఒక్కడు రుణపడైతే ఉంటుందన్న. మరొకసారి వేసిన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్నకు పేరు పేరున thank you, thank you so much. Okay అన్న.
ఓకేనా? ఓకేనా?
అన్న కొంచెం సైలెన్స్ అన్న ఫోన్.
అన్న ప్లీజ్ సైలెన్స్ అన్న ఫోన్. అన్న అందరూ ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి అన్న మొత్తం, లేకపోతే ఫ్లైట్ మోడ్ అనేసుకోండి. అన్న స్టార్ట్ అన్నా?
రాకేష్ అన్న వచ్చాయి నువ్వు.
దా వచ్చేసాయి. కానీ చూసి జాగ్రత్త. ఇక్కడ దాని ఇక్కడ
అన్నా అన్నా.
స్టార్టా అన్న? అందరికీ నమస్తే అన్న, నేను మీ ఆటో హరీష్ అన్న. మేలుకో ఆటో డ్రైవర్ అన్న టీం నుంచి ఇప్పటి వరకే ఏడుగురికి అయితే హెల్ప్ చేయడం జరిగిందన్న. అలాగే ఇప్పుడు కూడా ఒక ఇద్దరు ఫ్యామిలీ అయితే రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే అన్న, మన మేలుకో ఆటో డ్రైవర్ అన్న గ్రూప్లోనే ఇద్దరు ఆటో డ్రైవర్లు ఒకరికి ఒకరికి డే డే వన్ డేనే గ్యాప్ తీసుకొని ఇద్దరు చనిపోవడం జరిగిందన్న. ఇది చాలా బాధాకరమైన విషయం. మనం ఎంతోమంది ఆటో డ్రైవర్ అన్నలకు సాయం చేసుకుంటూ, అలాగే మన మేలుకు ఆటో డ్రైవర్ అన్న టీం వాళ్ళ ఇండ్లలో పెద్ద దిక్కు అయి నిలిచింది. కానీ ఇట్లాంటి రోజు వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఎందుకంటే మన గ్రూప్ సభ్యులే ఇద్దరు శవాలై తేలి మనని ఇంత సముద్రానికి నెట్టుతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్న. అందుట్లోనే ఒక ఫ్యామిలీ అన్న, ఒక ఫ్యామిలీ అయితే వచ్చింది. ఫస్ట్ ఆ ఫ్యామిలీ దగ్గర తెలుసుకుందాం, తెలుసుకొని వాళ్ళ వెంట నిలబడే ప్రయత్నం చేద్దామన్నా. ఇట్లా పట్టుకోక మైక్, లేకపోతే ఇట్లా పట్టుకోండి, ఇది పట్టుకోండి లేకపోతే. ఓకేనా అక్క? ఫస్ట్ అతను ఏమవుతాడు మీకు?
తమ్ముడు.
తమ్ముడు అయితేనా? తమ్ముడు ఏం పేరు అక్క?
సాయికుమార్.
సాయి కుమార్. అసలు ఎట్లా జరిగింది అక్క యాక్సిడెంట్? ఎట్లా జరిగింది?
బండికి పోయినట్టు, ఆటో పోయినట్ట, ఇంటికి తిరిగి వస్తుంటే కారు వచ్చి కొట్టింది.
ఎక్కడ జరిగింది అక్క యాక్సిడెంట్?
బోయినపల్లి.
బోయినపల్లి.
పెట్రోల్ పంప్ కాడ.
ఇంకోటి కారు యాక్సిడెంట్ కదా అది?
కార్లే.
మరి ఇంకేమన్నా కంప్లైంట్ కూడా ఇచ్చిరా?
ఇచ్చినాం.
మరి ఏమంటారు డిపార్ట్మెంట్ ఏమంటున్నారు? సెటిల్మెంట్కి వచ్చిందా? సాల్వ్ అయిందా ప్రాబ్లం? సాల్వ్ అయిందా?
సాల్వ్.
సరే, ఇతనికి ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు, మళ్ళీ ప్రెగ్నెన్సీ డెలివరీ డేట్.
సరే, నువ్వు ఇక్కడ రా, నన్ను ఇక్కడ రా. నాకేమంటున్నా అయిపోతున్నా. సరే పట్టుకో, ఇట్లా పట్టుకో. మైకే.
అతనికి ఎంతమంది అన్న పిల్లలు?
ఇద్దరు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారు. 9 months pregnancy.
9 months.
9 months pregnancy.
వాళ్ళ మేడం పేరు ఏం పేరు అన్న?
సునీత.
ఎక్కడ గ్రామం, ఎక్కడ మండలం, ఎక్కడ డిస్టిక్, ఎక్కడ?
గ్రామం వచ్చి రాంపురం, కొల్లాపూర్ మండలే, మనకు నాగర్ కర్నూలు జిల్లా వస్తుంది.
నాగర్ కర్నూలు. వాళ్ళు అన్న డ్రైవింగ్ ఫీల్డ్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అంటే మామూలుగా డ్రైవర్ అయితే ఒక 5-6 ఏళ్ళు అవుతుంది. అతను ఆటో తీసుకుని ఒక 2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ నుంచి ఇంకా ఇక్కడే ఆటోనే నడుపుకుంటూ ఉన్నాడు.
సరే, హైదరాబాద్లో ఏ సర్కిల్ ఉండేటి వాళ్ళు?
కొంపల్లి కొంపల్లి ఉంటాడు.
కొంపల్లిలోనా? సరే, అసలు యాక్సిడెంట్ అయిన తర్వాత అతను ఎక్కడ ఏ హాస్పిటల్కి తీసుకుపోయిండు, ఇష్యూ ఏమైంది, అదొకసారి మీ మాటల్లోనే మా వాళ్ళకి చెప్పండి.
మనకు యాక్సిడెంట్ వచ్చేసి బోయినపల్లి అయింది. నైట్ 8:30 మధ్యలో అయిపోయింది. అంబులెన్స్ వచ్చింది. జనరల్గా మన ఆటో డ్రైవర్లు కూడా ఒక వీడియో తీసి ఇన్స్టాలో పెట్టిండ్రు అది. అయితే మాకు రెస్పాండ్ అయితే ఫోన్ చేసిండు, ఇంటికి ఫోన్ వచ్చింది, ఇంటి నుంచి మాకు ఫోన్ వచ్చింది. మేము వెంబడే మా తమ్ముడు ఉంటే తమ్ముడికి, నేను ఆ రోజు ఇక్కడ లేనమాట, తమ్ముడు ఉంటే తమ్ముడికి ఫోన్ చేసి తీసుకొని వచ్చి, అన్న విషయం అయితే చాలా సీరియస్గా ఉంది, వేరే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే బతికే ఛాన్స్ లేదు కాబట్టి మనం బతికించుకుందాం అని అంటే, సరే దగ్గరలో హాస్పిటల్ ఏది ఉందో తీసుకెళ్ళరంటే శ్రీకర, మనకు బోయినపల్లి టు మధ్యలో ఏమంత మనకు తెలియదు అనమాట. శ్రీకర హాస్పిటల్ ఉందని చెప్పేసి అక్కడ తీసుకెళ్ళినాం. తీసుకెళ్తే నైట్ 9కి అక్కడ జాయిన్ అయిపోయిండు. జాయినింగ్ అయింది, నైట్ మొత్తం ట్రీట్మెంట్ నడిచింది, 1 డే అయింది. నెక్స్ట్ డే మొత్తం ఈవినింగ్కు లేడని చెప్పేసి
సరే, ఇప్పుడు ఊరికి తీసుకెళ్ళి అక్కడనే మొత్తం కార్యక్రమాలు అయిపోయినాయి.
జరగాల్సిన కార్యక్రమాలు మొత్తం ఇంకా ఊరికే తీసుకెళ్ళినాం. ఊళ్ళోనే జరిగిపోయినాయి.
ఇప్పుడు వాళ్ళ మేడం ఎక్కడుంది?
ఊర్లోనే ఉంది,
వాళ్ళు ఉన్నదా? సరే
వాళ్ళ అత్తమామ దగ్గరనే ప్రజెంట్ అయితే అక్కడే ఉంది.
అన్న, ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే అన్న, వీళ్ళ ఫ్యామిలీ మనకు ఖమ్మంలో హెల్ప్ చేసినాం కదా ఫ్యామిలీ, ఆ రోజే ఇష్యూ జరిగిందన్న. ఆ రోజు అంతకుముందు ముందు ఒక రోజు ముందు నైట్ జరిగింది. కానీ ఆ రోజు ఆ ఇష్యూ ఆ ప్రాబ్లం ఉన్నందుకు ఆ హెల్పింగ్ చేసినాం. అలాగే ఇంకోటి మన మేల్కు ఆటో డ్రైవర్ అన్న టీం మీద, అలాగే నా మీద, ఇద్దరి మీద కేసు అయితే పెట్టారు ఓల్డ్ సిటీ ఆటో డ్రైవర్లు. అక్కడ వెళ్ళే ప్రయత్నంలో ఇక్కడ ఇష్యూ అనేది మర్చిపోయి మేము వెళ్ళిపోయినామన్న. కానీ ఫస్ట్ టైం అన్న నాకు బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఏ రోజు ఆ ఎమర్జెన్సీ వార్డులో ఉండి ఏ ఫోన్ రాలేదన్న, కానీ వీళ్ళ కుటుంబం నుంచి వచ్చింది. ఆ రోజు మన టీం నుంచి కొంచెం ఏమైనా హెల్ప్ అయితే అతను బతుకుతున్నానేమని నాకు బాధ అనిపించింది అన్న. అతను ఇట్లా చనిపోయిందని ఒక అన్న అయితే కాల్ చేసిండు. అన్న పేరు ఏం పేరు?
మహేష్ అన్న అయితే కాల్ చేసిండు. కానీ ఆ రోజు నాకు కన్నులకి నీళ్ళు వచ్చిన పరిస్థితి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తున్నాం మేము, అది వేరు. కానీ ఆపత్తులు ఉన్న ఆటో డ్రైవర్ని ఆ రోజు ఆదుకుని ఉంటే తనకేమన్నా ట్రీట్మెంట్ కొంచెం అందుతున్నానేమో అని ఒక ఆశ ఉండే. ఈ అన్న వాళ్ళు కూడా దాదాపు అక్కడ 2 లక్షల రూపాయలు అయితే ఖర్చు పెట్టారు. కానీ ఏం చేస్తాం, దేవుడు అనేది అతని తలరాత అక్కడి వరకే రాసిండేమో మరి మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు తన ఫ్యామిలీ అయితే ఒక నీడ లేదు, నీడ లేకుండా పోయిందన్న. తన ఫ్యామిలీ ఏ పరిస్థితులు ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలాగే ఇప్పుడు వాళ్ళ మేడం కూడా 9 మంత్స్ ఉందంట. ఇంకా డెలివరీ ఇంకా ఈ 10-20 రోజుల్లోనే ఉంది. చాలా ఘోరాతి ఘోరమైన స్థితిలో ఉన్నారన్న. మీరు కూడా ఆటో డ్రైవర్ అన్నలకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, మనం ఇంటి నుంచి బయటికి వెళ్ళినప్పుడు ముందల వాడు ఎట్లా వస్తాడో తెలియదు, ఇంటి వాడు ఎట్లా వస్తాడో తెలియదు, మన ఆపోజిట్ వాడు ఎట్లా వస్తాడో తెలియదు, చుట్టుపక్కల ఎట్లాంటి వాళ్ళు ఉంటారో తెలియదు. కాబట్టి మీరు మీ లొకేషన్లు మీ ఫ్యామిలీ మెంబర్తో కాంటాక్ట్ అయ్యి ఎప్పుడు లైవ్ లొకేషన్ అయినా పెట్టుకోండి, లేకపోతే జీమెయిల్ లొకేషన్ అయినా పెట్టుకోండి, అది కొంచెం సేఫ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు మీ ప్రాణాలు అరచేతులు పెట్టుకొని నడిపిస్తారు, అది మీకు తెలుస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఏ డ్రైవర్ అయినా రోడ్డు పైకి వస్తే తన ప్రాణాలు అరచేతులు పెట్టుకొని వస్తారన్న. కాబట్టి మనం మంచిగా పోయినా వచ్చేవాడు చక్కగా రాడు. ఈడ అయిన పరిస్థితి అదే అన్న. ఇతని ఆటో ఒక కార్ డ్రైవర్ వచ్చి గుద్ది తన ఫ్యామిలీకి తనని దూరం చేసిన పరిస్థితి అన్న. దయచేసి చెప్తున్నా ప్రతి ఒక్కరికి మీరు జాగ్రత్తగా నడిపించండి బండ్లు, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేయండి. వర్షాకాలంలో మెయిన్గా జాగ్రత్త, వాన పడే క్రమంలోనే ఈ యాక్సిడెంట్ జరిగిందన్న. కాబట్టి మీరు జాగ్రత్తగా వెళ్ళి ఇంటికి జాగ్రత్తగా పోయి మీ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అనునిత్యం ఆటో డ్రైవర్ల కోసం మీ ఆటో డ్రైవర్ శివ. అలాగే మన వెంకటన్న కూడా మాట్లాడతారన్న రెండు మాటలు. వాళ్ళ అక్కగారికి, సొంత అక్కగారికి, సుజాత అక్కగారికి అయితే 24,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్న. 24,200 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అక్క, ఈ డబ్బులు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ రూపాయి నుంచి మేలుగా ఉన్నాయి. 10 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు వాళ్ళకు స్తోమత తగ్గట్లు ఇచ్చిరాక డబ్బులు. ఈ డబ్బులు మీరు మీ మరదల అక్కకు ఉంది, సునీత అక్కకి మీరు తీసుకుపోయి ఇవ్వండి. ఇక్కడ మేము డబ్బులు అయితే ఎవరికి ఇయ్యమక్క, రక్త సంబంధానికి మాత్రం ఇస్తాము. కాబట్టి మిమ్మల్ని ఇంత దూరం పిలిపించడం జరిగింది. 24,200 రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి అందజేసే బాధ్యత మీదే. అలాగే వాళ్ళ ఫోన్ అయితే కలుస్తలేదన్న, అక్కడికి వెళ్ళినాక వాళ్ళ దగ్గర ఫోన్ మాట్లాడిపించే బాధ్యత కూడా మీదే అక్క, సరేనా?
అన్న పట్టుకున్నాను అన్న, ఫొటోస్ తీయండి అట్లే. ఆ ఫోన్లో ఫొటోస్ తీయ, కెమెరాలో, ఐఫోన్లో.
ఇది వద్దు, ఇది వద్దు, లాక్ అది వద్దు, అది వద్దు. ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అది లాక్ పడుతుంది అన్న. ఫోటో ఉంది అది.
ఫోటోనే.
ఓకేనా అన్న? ఇంకొక ఫోన్ తీసుకురా, ఇక దగ్గరికి రా. ఎవరిదన్నా ఒక ఫోన్, రవణ నీ ఫోన్. అన్న ఎవరిదన్నా ఫోన్ ఇవ్వండి. కెమెరా ఎవరిదో ఫోటో ఫోటో ఇక సెంటర్లకు రా, సెంటర్లకు.